లంచం ఇచ్చినోడు నేరస్తుడయ్యాడు.
హ్మ్. హ్మ్.
లంచం ఇవ్వబడింది ఇండియాలోనంట, ఇచ్చినోడు ఇండియా వాడట.
హ్మ్. అవును. హుహు. హ్మ్.
ఇక్కడ చావు ఇక్కడ చస్తారు కదా, మధ్యలో వాడికి ఏంటి సంబంధం అంటే వాడి దేశంలో కొంతమంది వీడికి డిపాజిట్లు చేశారట కాబట్టి అంట.
హ్మ్. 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 హ్మ్.
ఆ లెక్కనైతే అమెరికా వాడికి సంబంధించి వాడి దేశానికి సంబంధించినటువంటి అధికారులు, వాడి దేశానికి సంబంధించిన వ్యాపారస్తులు ఇక్కడ చేస్తున్న దాష్టీకం ఎంత ఉంది?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దాని పేరు ఏమంటాం మనం, వ్యాక్సిన్.
అవును. వ్యాక్సిన్.
మన వ్యాక్సిన్ నాలుగు వందలు, ఆడి వ్యాక్సిన్ రెండున్నర వేలు.
అవును. హ్మ్.
మరి మన మన ప్రజలను దోచుకుంటున్నారని అమెరికా వాడి మీద కేసు పెట్టచ్చు కదా.
హ్మ్.
ఇంకోటి, ఆ వ్యాక్సిన్ మెదడులో బ్లడ్ క్లాట్ చేసే ఇది ఉందని చెప్పి తర్వాత తేలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ కారణంగా అమెరికా మీద మనం కేసు పెట్టచ్చుగా, మనం పెట్టలేదు కదా.
అవును. హ్మ్. అదే. అవును.
అంటే వాడి మీదకి మాత్రం మచ్చ రాకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
వాడి కోసం మనం ఎంత త్యాగం చేసామంటే మన వ్యాక్సిన్ అందరికంటే ఫస్ట్ కనుక్కున్నది మనం, కానీ ఇది అమల్లోకి తేలా.
హ్మ్. హ్మ్.
వాడిది ఎంత అయ్యేదాకా ఆగాం రెండు మూడు నెలల పాటు, ఈలోపు తయారీ చేపిస్తూ కూర్చున్నాం మనం.
అదే. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు అనౌన్స్ చేశాక బ్రిటన్ వాడిది అమెరికా వాడిది, ఆ తర్వాత మనం అనౌన్స్ చేస్తే ఒప్పుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డామినేషన్ రోల్ అనమాట అది.
హ్మ్. భారతదేశ ఆర్థిక మూలాల మీద ఇదొక దెబ్బ. ఆహ్, అదానీని తొక్కేయడం లేదంటే అదానీ మీద కేసులు పెట్టడం ఎంతవరకు అనుకోవచ్చు? మోడీ కూడా దీని మీద ఏమన్నా చెయ్యాలా రేపు?
మోడీ మాట్లాడే క్రిందటిసారి కూడా అతనికి ఉన్నటువంటి అలవాటు అది.
హ్మ్.
ఇంకోటి, ఈ డీప్ స్టేట్ టీమ్ తరపున భారత ఏజెంట్ రాహుల్.